సౌలు ఇశ్రాయేలు ప్రజలు గొల్యాతును చూసి గుడారాలు వెళ్ళి దాక్కున్నారు. ఎవడైనా గొల్యాతును చంపితే నా కూతురునిస్తా, సగభాగం ఇస్తా రాజ్యంలో. ఎవడైనా చంపగలడా? మరి తమరు అంటే బలంగా ఉన్నాడండి. శత్రువు చాలా బలంగా ఉన్నాడండి. మన వల్ల కాదండి. మనం ఆఫర్లు ఇద్దాం, మనం గిఫ్ట్లు ఇద్దాం, అంతవరకే. కానీ వాడిని ఎదుర్కొనేంత ఇది లేదు. నువ్వు ఎవరు నమ్మేవయ్యా? ఎవరు నమ్మి నువ్వు? ఎవరి మీద అనుకున్నావు? ఎవరు నిన్ను పిలిచారు? ఎవరు నిన్ను అభిషేకించారు? ఇప్పుడు వరకు నిన్ను పోషించేది ఎవరో? ఇప్పుడు వరకు నిన్ను నిలబెట్టింది ఎవరో? ఇప్పుడు వరకు నిన్ను, నీ పిల్లల్ని, నీ భార్యని, నీ భర్తని, నీ కలిగిన సమస్తాన్ని ఇప్పుడు వరకు నిలబెట్టింది ఎవరో? ఇప్పుడు వరకు నిన్ను ఆదుకుంది ఎవరో? ఇప్పుడు వరకు నీ గాయాలు కట్టింది ఎవరో? ఎందుకు దేవుని మీద ఎందుకు అవిశ్వాసం వస్తుంది నీకు? ఇప్పటి వరకు ఎన్నో అద్భుతాలు చేశాడు కదా, ఒకసారి గుర్తెచ్చుకో. ఎందుకు నీ విశ్వాసం నీరసించిపోతుంది? నీ యొక్క నిరీక్షణ ఎందుకు నీరసిస్తుంది? ఎందుకు దేవుని మీద నువ్వు పూర్తిగా ఆధారపడలేకపోతున్నావు? ఇది నువ్వు తప్ప ఎవరు చేయలేరు పాప, నాకు కుదరదు అయ్యా, నువ్వు తప్ప ఎవరు చేయలేరు, నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేనేం చేయలేను అని పూర్తిగా ఆధారపడలేకపోతున్నావు ఏంటి? ఆధారపడిపో. నా చేత కాదు, నా వల్ల కాదు, నేను చేయలేను, నా చేత కాదు అని చెప్పు. రంగంలోకి దిగుతాడు దేవుడు. చూడండి, వాళ్ళందరూ భయపడిపోయి ఆఫర్లు ఇస్తున్నాడు సౌలు. ఇశ్రాయేలు ప్రజలు పోయి దాక్కుంటే.